తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఐదవ రోజు వాడివేడిగా జరిగాయి. విద్యుత్ శాఖకు సంబంధించిన పద్దులపై చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. మరిన్ని వివరాలు. ఐదవ రోజు అసెంబ్లీ సమావేశాల్లో విద్యుత్ శాఖకు సంబంధించిన పద్దులపై ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చర్చను ప్రారంభించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. రాష్ట్ర విభజన సమయంలో అధిక విద్యుత్తును తెలంగాణకు యూపీఏ ప్రభుత్వం కేటాయించిందని గుర్తు చేశారు.
బాధ్యతారహితంగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు పవర్ సెక్టర్ అంతా డోల్ డ్రమ్స్లో అయింది. అది మనం ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో కూడా శ్వేతపత్రం ప్రభుత్వం పవర్ మీద బాగా క్లారిటీ ఇచ్చింది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్తో పాటు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని రూపకల్పన చేసినప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానాలు చేసుకున్న అమరుల కలను సాకారం చేయాలంటే రాష్ట్రం ఏర్పాటు అయితే ఆస్తుల పంపకం విషయంలో 58.32% ఆంధ్రప్రదేశ్కు, 41.68 తెలంగాణకు. రాష్ట్రం ఏర్పడిన నాటికి తెలంగాణలో సంక్షోభం ఏమన్నా విద్యుత్ రంగంలో రావచ్చని చెప్పి దృష్టిలో పెట్టుకొని 53.89 తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ విభజన చట్టంలో న్యాయం జరగాలని చెప్పి చేయడం జరిగింది అధ్యక్ష.
కోమటిరెడ్డి వ్యాఖ్యల పట్ల జగదీష్ రెడ్డి తీవ్ర అభ్యంతరం తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వమే 90,000 కోట్ల రూపాయలు పెట్టి విద్యుత్ సరఫరా వ్యవస్థను బలోపేతం చేసిందన్నారు. రాష్ట్ర ప్రజలకు 24 గంటల పాటు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక కరెంటు కోతలు మొదలయ్యాయని జగదీష్ రెడ్డి విమర్శించారు.
ప్రధానమైంది మొదలు ఇవాళ విద్యుత్ కాబట్టి, విద్యుత్ రంగంతోనే మిగతా అన్ని రంగాల అభివృద్ధి ఆధారపడి ఉంది కాబట్టి దానిపైనే దృష్టి పెట్టి వారు మొట్టమొదటిగా సీఎండీల నిర్మాణం చేసి వాళ్ళు నియామకం చేసి పిలిచి అందరినీ మనం ఇప్పుడు ఒకటేసారి రైతాంగానికి కూడా 6 నెలల్లోనే ఒక్క వ్యవసాయ రంగానికి తప్ప మిగతా అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్తును అందించారు అధ్యక్ష. నాకు షాక్ ఇచ్చిన నాటికి అధ్యక్ష మా చేతికి వచ్చిన నాడే 24,000 కోట్ల అప్పుతో వచ్చింది అధ్యక్ష. బహిరంగంగా సీఎం గారు స్పష్టంగా చెప్పిండు, అవును అప్పు చేస్తున్నాం ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు.
ఈ క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చలో జోక్యం చేసుకుంటూ విద్యుత్ అంశంలో న్యాయ విచారణ కోరిందే బీఆర్ఎస్ సభ్యులేనని స్పష్టం చేశారు. జగదీష్ రెడ్డి వ్యాఖ్యల్లో వాస్తవం లేదన్నారు. యూపీఏ ప్రభుత్వ నిర్ణయాల వల్లే హైదరాబాద్కు ఆదాయం పెరిగిందని తెలిపారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు, యాదాద్రి పవర్ ప్లాంట్పై న్యాయ విచారణ జరుగుతోందని తెలిపారు. సాయంత్రంలోగా విచారణ కమిషన్కు కొత్త చైర్మన్ను నియమిస్తామని తెలిపారు.
సో వారు నిజాయితీని నిరూపించుకోవడానికి వారు సత్యహరిచంద్రుడి వంశమని తెలంగాణ సమాజానికి అంతా చెప్పుకోవాలని వారు అడిగినప్పుడు వారిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిన 1000 మెగావాట్ల విద్యుత్ ఒప్పందము, యాదాద్రి 260x4 1040 మెగావాట్ల భద్రాద్రి పవర్ ప్రాజెక్టు నిర్మాణం సబ్ క్రిటికల్ టెక్నాలజీ తోటి, అదేవిధంగా యాదాద్రి 4000 మెగావాట్ల విద్యుత్ ఒప్పందం బిహెచ్ఎల్కి ఇచ్చిన దానికి సంబంధించి వారు అడిగితేనే ఇదే సభలో చర్చ జరిగితే తమరి అధ్యక్షతన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఎప్పుడైతే మేము ఆమోదించి విచారణకు జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసం చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకు లెటర్ రాస్తే సిట్టింగ్ జడ్జిలను కేటాయించలేం, రిటైర్డ్ జడ్జిలతో మీరు విచారణ చేసుకోండి అని కోర్టు నుంచి మాకు సమాచారం అందిన తర్వాత జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారిని మేము నియమించినాం అధ్యక్ష. వారు విచారణ క్రొనలాజికల్గా చేసుకుంటూ చేసుకుంటూ సంబంధిత శాఖ మంత్రికి ఆనాడు, సంబంధిత ఆనాటి ముఖ్యమంత్రికి, మీరందరూ కూడా మీరు నిజాయితీ పరులు సత్యహరిచంద్రులు అన్నారు కదా, కమిషన్ దగ్గరకు వచ్చి మీ వివరాలు ఇవ్వండి అని అడిగిండ్రు అధ్యక్ష.
ఈ క్రమంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చర్చలో కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి పాల్గొంటూ సభ తీరు చూస్తుంటే విమర్శలు ప్రతి విమర్శలకే సరిపోతోందని వ్యాఖ్యానించారు. విద్యుత్ అక్రమాలపై శాసనసభ కమిటీ ద్వారా విచారణ జరిపించాలన్నారు. ప్రజా సమస్యలు పక్కనబెట్టి వ్యక్తిగత దూషణలు చేయడం మంచిది కాదని అన్నారు.
ఎన్ని వేల కోట్లు పెట్టినామన్న కన్నా సామాన్య రైతు, సామాన్య ప్రజలు ఆలోచించేది మాత్రం వారికి అందుబాటులోకి వచ్చినటువంటి విద్యుత్ కానీ వారికి కావాల్సినటువంటి సౌకర్యాల మీద ఆలోచిస్తారు. పోయిన ప్రభుత్వంలో వారు చేసినంత వరకు చేయొచ్చురు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడైతే నేను ఏదైతే చెప్పినటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దాలి త్వరలోనే అనేది నేను సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
Bureau report, Doordarshan news.